కేసరి సముద్రం ప్రక్కన గల పురాతనమైన శివాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా నాగర్కర్నూలు జిల్లా గణేష్ బృందం వారి ఆధ్వర్యంలో శుక్రవారం నాడు సామూహిక హనుమాన్ వ్రతం వైభవంగా నిర్వహించినట్లు గణేష్ బృందం యొక్క అధ్యక్షులు కార్యదర్శులు ఎల్మే ఈశ్వరయ్య, మిడదొడ్డి శివశంకర్ తెలిపారు. వేదమూర్తులైన బ్రాహ్మణులు ఓరుగంటి వేణుగోపాల శర్మ, యనమండ్ర రాజేశ్వర్ శర్మ హనుమాన్ మంత్రాన్ని వేద మంత్రోచ్చరణల మధ్య నిర్వహించారు. ఈ పట్టణంలో కేసరి సముద్రం నిర్మాణం జరిగిన నాటి నుండి హనుమాన్ దేవాలయ నిర్మాణం జరిగిందని పాల్గొన్న భక్తుల చేత సింధూరంతో తమలపత్రంపై శ్రీరామనామంతో వ్రతకల్పన నిర్వహించారు. ఎక్కడైతే రామభజన సుందరాంకణం పారాయణ స్తోత్రం జరుగుతుందో అక్కడే మృత్యుంజయుడైన హనుమంతుడు కొలువై ఉంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో హకీం సుదర్శన్, పాండురంగయ్య, ఆంజనేయులు, బాలరాజు, రంగారావు, ప్రసాద్, నరసింహరాజు, నారాయణ, సాయి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మన ఫోటోల కాడికి జై శ్రీరామ్. అట్లా ఫోటోలు వస్తున్నాయి మన ముందర కట్టు ముందర. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చూడు అంతవరకు చెప్పమని చెప్తారు. దేవుడు అంటే ఫోటోలు అన్నీ.
బిజినపల్లి మండల పరిధిలోని నందివడ్డమన్ గ్రామంలో మార్గశిర మాసం శుక్ల చతుర్దశి ప్రదోషకాలం పౌర్ణమి శనివారం నాడు శ్రీ శారద సప్త జ్యేష్ఠమాత సమేత శనీశ్వర స్వామికి ప్రత్యేకంగా తీల తైల అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు డాక్టర్ గవమాటం విశ్వనాథ శాస్త్రి మాట్లాడుతూ శనివారం నాడు వివిధ జిల్లాల వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేకంగా అష్టోత్తర నామాలతో తీల తైల అభిషేక పూజలు చేశారు. ఈ మాసంలో బ్రహ్మసూత్రం గల పరమశివుని దర్శనం చేసుకోవడం ఎంతో పుణ్య ఫలితం లభిస్తుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ వెల్దండ గోపాలరావు, ఆలయ కమిటీ సభ్యులు వీరశేఖర్, ప్రభాకర్, పుల్లయ్య, ఆలయ అర్చకులు గవమఠ శాంతికుమార్, ఉమామహేశ్వర్, సిబ్బంది గోపాల్ రెడ్డి, భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త శనిదోష పరిహార ద్వారా సకల ఐశ్వర్య స్థిరకరణార్థం శనైశ్చర క్రూరదృష్టి నివారణార్థం విశేషేణ మార్గశీర్ష శుద్ధ చతుర్దశి దత్త జయంతి. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. జై బోలో శనీశ్వర భగవానికి జై. బోలో శనీశ్వర భగవానికి జ్యేష్ఠాదేవి సమేత సార్ధసప్త శనీశ్వర భగవానికి. మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. రాజాదిరాజాయ పోదే గుహాయ విష్ణుమూర్తుష త్వం యజ్ఞత్వం వషట్కారత్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం.